నమస్తే, జై శ్రీరామ్, భరత్ మాతాకి జై, వందే మాతరం. నేను మీ విలాసాగరం రమేష్. ఈరోజు ఫోర్త్ ఫిబ్రవరి రెండు వేల ఇరవై ఐదు మంగళవారం మధ్యాహ్నం ఈరోజు విడేస్తున్న ఈ బండి మా దగ్గరికి హైదరాబాద్ నుండి అమ్మకానికి వచ్చింది. Mahindra Thar two thousand twenty three model, పన్నెండు వేల ఐదు వందలు మాత్రమే తిరిగింది. ఈ బండి మా దగ్గర పెట్టినాక వెంటనే మేము యూట్యూబ్లో వీడియో పెట్టగానే ఒకసారి అడ్వాన్స్ ఇచ్చిండు, మళ్ళీ వేరే కారణాల వల్ల క్యాన్సిల్ అయింది. నేను మళ్ళీ దీన్ని మళ్ళీ ఒక వీడియో చేసిన, ఒక హైదరాబాద్ నుంచి ఒక కస్టమర్ వచ్చి ఓనర్ కూడా రిక్వెస్ట్ చేసిండు, ఆయన ఆ రేటుకు వాళ్ళకు మళ్ళీ దాంట్లో ప్రాబ్లం వచ్చి అది మిస్ అయింది. ఈసారి బండి ఫస్ట్ వీడియో పెట్టినప్పుడు కూడా ఫోన్ చేసిండు, కానీ ఓనర్ ఇయ్యలే. సోల్ సోల్డ్ అవుట్ అయిపోయింది అన్నాక మళ్ళీ సెకండ్ వీడియోకి సార్ కాల్ చేసి వచ్చి బండి చూసుకొని అడ్వాన్స్ ఇచ్చి వెళ్ళిపోయిండు. ఈరోజు మొత్తం పేమెంట్ అయిపోయింది. బండికి సంబంధించిన రెండు కీస్ సార్కి ఇచ్చేసిన, ఆల్ డాక్యుమెంట్స్ క్లియర్, అమౌంట్ మొత్తం వచ్చేసింది. కేవలం పన్నెండు వేల ఐదు వందలు మాత్రమే తిరిగింది. ఇరవై మూడు మ్యానుఫ్యాక్చరింగ్, ఇరవై మూడు రిజిస్ట్రేషన్, పన్నెండు లక్షలకు అమ్మినాం. చాలా తక్కువ రేటు. సార్ కూడా ఆ విషయం తెలుసు. అమ్ముకున్న ఓనర్కు నష్టం జరిగింది, కొన్న ఆయనకు లాభం జరిగింది. సార్ నమస్తే, ఎవరు, ఏం పేరు, Mobile number?
హైదరాబాద్ కూకట్పల్లి. రోహిత్ నా పేరు. Nine one two nine one two zero four five six.
Nine one two nine one two zero four five six సార్ది phone number. ఏమైనా డౌట్ ఉంటే కాల్ చేసి కనుక్కోర్రి. ఇది Mahindra Thar front wheel drive, కస్టమర్కు పన్నెండు లక్షలకు అమ్మినాం సార్. పన్నెండు వేల ఐదు వందలు మాత్రమే తిరిగింది. బంపర్ టు బంపర్ ఒరిజినల్ ఉంది, చిన్న స్క్రాచ్ కూడా లేదు. సోల్డ్ అవుట్ అయిపోయింది. ఈ సోల్డ్ అవుట్ అయినాక కూడా లోపల మేము పెట్టేసినాం. చాలా మంది వచ్చి సార్ పన్నెండు లక్షలకు అమ్మినాం అంటే ఓనర్ తోటి మాట్లాడితే ఇరవై ముప్పై వేలు ఎక్కువ అయితే ఇస్తాడా అని కూడా అడిగిన వాళ్ళు కూడా ఉన్నారు. మేము ఒకసారి టోకెన్ తీసుకున్న తర్వాత ఈయన అద్దంటే తప్ప మేము వేరే వాళ్ళకి రేట్ ఎక్కువ వస్తాయినా కూడా మేము అమ్మం, మాకు ఆ పైసలు అవసరం లేదు. ఎందుకంటే ఈయన అమ్మటానికి ముందు కూడా మేము ఓనర్ తోటి మాట్లాడు
అవును సార్, ఇక్కడికి వచ్చిన తర్వాత మాట్లాడిచ్చారు.
మేము డైరెక్ట్ ఓనర్ టు ఓనర్ మాట్లాడించినాం సార్. ఈయన అడిగిండు, ఆయనకి ఇక అప్పటికే చాలా రెండు సార్లు రెండు పార్టీలు మిస్ అయినాయని ఈయన మూడోది కూడా మిస్ చేసుకోకూడదు సార్ అని ఆయనకు కూడా చెప్పినాం. ఈయన టోకెన్ అమౌంట్ ఇచ్చి వెళ్ళిపోయింది. ఈరోజు మొత్తం పేమెంట్ అయిపోయింది. బండికి సంబంధించిన డాక్యుమెంట్స్ బండికి సంబంధించిన డాక్యుమెంట్స్ మొత్తం ఇచ్చేస్తున్నాం. సార్ పోయి అతని పేరు మీద ట్రాన్స్ఫర్ చేసుకుంటే సీసీ పేపర్ కూడా ఉందండి, సీసీ పేపర్ కూడా ఉంది సార్. హైదరాబాద్ నుండి మన దగ్గరికి వచ్చిండు. ఈ బండి సోల్డ్ అవుట్ అయిపోయింది. Mahindra Thar rear wheel drive కేవలం పన్నెండు లక్షలకు అమ్మినాం. తిరిగింది కూడా పన్నెండు వేల ఐదు వందల కిలోమీటర్లు మాత్రమే. బండి మొత్తం నేను రెండు వీడియోలలో చేసిన, దాని గురించి వీడియోలో కూడా ఎక్స్ప్లెయిన్ చేసినాం. కొత్త బండి కంటే ఈయనకు ఒక నాకు తెలిసి మూడు నాలుగు లక్షలు బెనిఫిట్ అయింది. ఈ బండి సోల్డ్ అవుట్ అయిపోయింది సార్. ఇప్పుడు బండి తీసుకెళ్తుండు. మధ్యాహ్నం రెండున్నర గంటలకు సార్కు బండి హ్యాండ్ఓవర్ చేస్తున్నా. ఫోర్త్ ఫిబ్రవరి రెండు వేల ఇరవై ఐదు మంగళవారం మధ్యాహ్నం సార్ బండి తీసుకున్నాడు. బండి సోల్డ్ అవుట్ అయింది. ఈ క్షణం నుంచి బండి సార్ది పూర్తి జిమ్మదారు ఉంటుంది. మేము సీసీ పేపర్ కూడా ఇచ్చేసినాం. హైదరాబాద్ పోయి ఆయన పేరు మీద ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. మన దగ్గరికి హైదరాబాద్ నుంచే బండి అమ్మకానికి వచ్చింది, మళ్ళీ హైదరాబాద్ సారే మన దగ్గర కొనుక్కపోయింది. బండి సోల్డ్ అవుట్ అయిపోయింది సార్. మేము బండికి సంబంధించిన రెండు కీస్ ఇచ్చిన ఆల్ డాక్యుమెంట్స్ ఇచ్చేసిన, మా దగ్గర ఆ సార్ ఇవ్వాల్సిన అమౌంట్ మొత్తం ఇచ్చేసిండు. ఏ టు జెడ్ అంతా క్లియర్ అయిపోయింది. ఆయన పేరు మీద ట్రాన్స్ఫర్ చేసుకుంటే ఒకటే పెండింగ్ ఉంది. వెంటనే ట్రాన్స్ఫర్ చేసుకోరు సార్. సీసీ ఇచ్చిండు కదా అని బీరువాల పేపర్లు పెట్టి తిరగకుర్రి.
లేదు లేదు.
రేపు మళ్ళీ ఏమైనా ప్రాబ్లం అయితే మాత్రం సీసీ మీద టీఆర్ మీద ఉన్నట్టు ట్రాన్స్ఫర్ అయినట్టు కాదు. అందుకోసమే ఇంటర్నే పోగానే ట్రాన్స్ఫర్ చేసుకోరి. పోయేటప్పుడు వీలైతే అంజన దగ్గర కొబ్బరికాయ కొట్టు కొండ దగ్గర. Thank you sir, congratulations.
ఓకే సార్, మీకేమన్నా ఈ బండి గురించి మేము చెప్పిన దాంట్లో ఏమైనా డౌట్ అనిపిస్తే సార్ మొబైల్ నెంబర్ చెప్పినా కాల్ చేసి కనుక్కోవచ్చు. ఓకే సార్, నమస్తే, జై శ్రీరామ్. ఒకసారి బండి మొత్తం చూపడం బంద్ చేయి. బానెట్ లావట్టు, అక్కడ లోపల లావట్టు. బండి చూసుకోరు సార్, షోరూమ్ నుంచి ఎట్లా వచ్చిందో అట్లనే ఉంది. చిన్న గింత కూడా స్క్రాచ్ లేదు బండికి. పెట్ట క్లిప్ పెట్టు. స్టెప్నీతో సహా ఐదింటికాయ సిల్ టైర్లు ఉన్నాయి. ఇంటీరియర్ చూసుకోర్రి, నీట్గా ఉంది. టూ ఎయిర్ బ్యాగ్స్ వస్తాయి. మహీంద్రా థార్, ఒక్క గ్లాస్ మారలే, ఒక్క పీస్ మారలే సార్. కేవలం పన్నెండు లక్షల రూపాయలకు మాత్రమే అమ్మినాం. అయ్యో, సర్వీస్ బుక్ కూడా. ఇప్పుడు మీరు సెకండ్ సర్వీస్ చేయించుకోవాలి నాకు తెలిసి. పన్నెండు వేల తిరిగింది కాబట్టి మీరు ఇప్పుడు నెక్స్ట్ సర్వీస్ చేసుకుంటే మళ్ళీ మీకు కంటిన్యూ ఉంటుంది.
ఎయిటీన్ థౌసండ్కో ట్వంటీ థౌసండ్.
ఒకసారి కీ వరా సార్. బండికి క్రూజ్ కంట్రోల్ ఉంది, స్టీరింగ్ కంట్రోలర్స్, వాయిస్ కమాండింగ్ ఉంది. ఆటో క్లైమేట్ కంట్రోల్ ఏసీ రాలేదు, నార్మల్ ఏసీ ఉంది. మహీంద్రా థారు పన్నెండు వేల ఐదు వందల అరవై ఆరు కిలోమీటర్ మాత్రమే తిరిగింది సార్. హైదరాబాద్ కస్టమర్కి అమ్మినాం సార్. ఇప్పుడు బండి తీసుకెళ్తుండు, సోల్డ్ అవుట్ అయిపోయింది. ఓకే సార్, మళ్ళీ ఒకసారి అందరికీ జై శ్రీరామ్, భరత్ మాతాకి జై, వందే మాతరం, జై హింద్. ఇంకొక బండి ఉంది సార్, లోకల్ మా ఫ్రెండ్దే. ఇంట్రెస్ట్ ఉంటే ఈ నెంబర్లో కాల్ చేయరి. డైరెక్ట్ వస్తే బండి మీకు ఫార్టీ టు ఫార్టీ మాట్లాడిస్తా.